Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Big big breaking ఇది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు ఉగ్ర ముప్పు పొంచి ఉంది అంటూ ఎన్ఐఏ అధికారులు ఒక అలర్ట్ అయితే జారీ చేశారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు, అంటే సౌత్కి సంబంధించిన రాష్ట్రాలకు ఉగ్ర ముప్పు పొంచి ఉంది అంటూ ఎన్ఐఏ అధికారులు పూర్తిగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రెండు రాష్ట్ర ప్రభుత్వాలను హై అలర్ట్గా ఉంచిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎందుకంటే తెలంగాణలో హైదరాబాద్ అండ్ ఏపీలో వైజాగ్కి ఉగ్ర ముప్పు పొంచి ఉండొచ్చు అని ఎన్ఐఏ అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే స్లీపర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆపరేషన్ స్టార్ట్ చేశాయి. సో ఎక్కడైనా ఎనీ టైం ఎక్కువగా రద్దీ ఉండేటువంటి ప్రాంతాలే టార్గెట్గా వీళ్ళు ఉగ్ర దాడి చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ ఎన్ఐఏకి ఉంది. అండ్ ఎన్ఐఏ సాధారణంగా చాలా క్లూస్ ఉండి అండ్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే గానీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక అలర్ట్ అయితే ఇవ్వదు. కానీ చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ హైదరాబాద్ కావచ్చు అండ్ ఏపీకి సంబంధించిన వైజాగ్కి కావచ్చు ఉగ్ర ముప్పు ఉంది అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఇంతవరకు కూడా మర్చిపోలేదు. అంటే ముంబైలో జరిగినటువంటి ఉగ్రదాడి కావచ్చు అండ్ హైదరాబాద్ గోకుల్ చాట్ దగ్గర జరిగినటువంటి ఉగ్రదాడి కావచ్చు, ఎవరు కూడా మర్చిపోలేదు. సో ఎప్పుడు ఉగ్రదాడి జరిగినా చాలా రద్దీ ఉండే ప్రాంతాలు అంటే గోకుల్ చాట్, అక్కడ గోకుల్ చాట్ ఎంత ఫేమస్ హైదరాబాద్లో మనందరికీ తెలుసు. Then Dilsukh Nagar bus stand, అక్కడ కూడా ఎంత రద్దీగా ఉంటుందో మనందరికీ తెలుసు. సో అట్లాంటి ప్లేసెసే టార్గెట్గా ఉంటుంది ఉగ్రవాదులకు. కాబట్టి ఈసారి కూడా అగైన్ హైదరాబాద్ని టార్గెట్ చేశారు అండ్ ఏపీకి సంబంధించి వైజాగ్ని కూడా ఉగ్రవాదులు టార్గెట్ చేశారు అన్న ఇన్ఫర్మేషన్ అయితే ఎన్ఐఏ అధికారులకు అందింది. సో రెండు రాష్ట్ర ప్రభుత్వాలని పూర్తిగా భద్రతకు సంబంధించి అండ్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన అఫీషియల్స్కి అయితే ఇంటర్నల్లీ ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు అందించింది. అందులో భాగంగానే ఇప్పుడు హై అలర్ట్గా ఉండాల్సిన సిచ్యువేషన్ ఇప్పుడు హైదరాబాద్ అండ్ వైజాగ్. సో ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అఫీషియల్స్ అందరు కూడా వాళ్ళకి కొన్ని పిక్స్ కూడా, అంటే ఉగ్రవాదులు ఎవరైతే దాడి చేయొచ్చో అట్లాంటి వాళ్ళ పిక్స్ కూడా కొంతవరకు రాష్ట్ర ప్రభుత్వాలకి అందాయి. సో వాటిని ఆధారంగా చేసుకుని మేబీ ఎన్ఐఏ అధికారులు ఆ ఫొటోస్ని బేస్ చేసుకొని కూడా వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా కనుక్కునే ప్రయత్నం ఆల్రెడీ ఇంటర్నల్గా స్టార్ట్ అయింది. బట్ స్టిల్ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా అనుమానం అనిపించినా కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అగైన్ అక్కడ ఎక్కడైనా అనుకోని ప్రదేశాల్లో బ్యాగ్స్, సూట్ కేసులు ఇట్లాంటివి ఎక్కడైనా కనిపించినా, ఎనీ వెహికల్స్ ఎక్కడైనా చాలా రోజుల నుంచి కనిపించినా కూడా ప్రజలు ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసే సిచ్యువేషన్ అగైన్ హైదరాబాద్లో అండ్ వైజాగ్లో వచ్చినట్టుగా మనకైతే స్పష్టమవుతోంది. సో పూర్తిగా హిజ్బుత్ తహ్రీర్ అనే సంస్థ ఈసారి ఉగ్రదాడికి పాల్పడే అవకాశం ఉంది అంటూ పోలీస్ శాఖకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చింది ఎన్ఐఏ. అంటే ఐసిస్ తర్వాత ఇంత పెద్ద ఉగ్రవాద సంస్థ ఎగైన్ విరుచుకుపడే అవకాశం ఉంది కాబట్టి హై అలర్ట్గా ఉండాల్సిందే. అండ్ ఇంకోటి ఏంటంటే మనకు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ఉగ్రదాడుల్లో చాలా మంది ప్రాణాలు కోల్పోవడమే కాదు, ఒకవేళ బతికి బయటపడ్డా కూడా వాళ్ళ పరిస్థితి చాలా దుర్భరంగా ఉంటుంది. ఎందుకంటే బాంబ్ బ్లాస్ట్ చేసిన తర్వాత, బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత ఎంత దారుణాతి దారుణమైన పరిస్థితిలో ఇంకా కూడా బతికున్న చచ్చిన శవాల్లాగా ఎటు కదలలేని పరిస్థితిలో కొంతమందికి కాళ్ళు పోతే, కొంతమందికి చెవులు పోతే, కొంతమందికి వినికిడి సమస్య వస్తే, కొంతమంది అసలు నడవలేని సిచ్యువేషన్ ఉంటే, ఇట్లాంటి రకరకాల సిచ్యువేషన్లో చాలా మంది ఎవరైతే ఆ బాంబు దాడుల్లో, ఆ బాంబ్ బ్లాస్టుల్లో ఎవరైతే ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, అటువైపు ఎవరికైతే పూర్తిగా ఇట్లా దెబ్బలు తాకి ఇంజురీస్ అయిన వాళ్ళ సిచ్యువేషన్ అయితే ఇంకా కూడా దారుణాతి దారుణమైన సిచ్యువేషన్లో ఉంది. సో ఇవన్నీ జరగకంట ముందే ఈ దాడులు జరగకంటే ముందు ఎన్ఐఏ అధికారులు అయితే ఒక హై అలర్ట్ ప్రకటించింది. సో ఇప్పటి నుంచి ఇంకా మొన్న ముత్యాలమ్మ గుడి ఇన్సిడెంట్ తర్వాత ఎక్కడైతే ఆ హోటల్లో 177 మందికి ఆపరేషన్ అనేటువంటిది ఏదైతే క్లాసెస్ నిర్వహించారో అందులో కూడా యువకులు ఎవరైతే యువకులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇట్లాంటి అంటే పూర్తిగా వాళ్లకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉగ్రవాదం వైపు చాలా మంది ఇటువైపు ప్రేరేపించేలాగా చాలా మంది వాళ్ళకి క్లాస్ నిర్వహిస్తున్నారు అనేటువంటిది కూడా ఇంటర్నల్లీ పోలీసులకు అందిన ఇన్ఫర్మేషన్. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అందుకే ఎన్ఐఏ మరి ఇట్లాంటి అలర్ట్ ఇచ్చిందా అనే టాక్ కూడా వినిపిస్తోంది. ఈ మధ్య కాలంలో మనకు తెలుసు గుళ్ళ మీద వరుసగా దాడులు జరుగుతున్నాయి. సో సోషల్ మీడియా బేస్డ్గా చాలా మంది యువతను ఉగ్రవాదం వైపు ఆకర్షించే ప్రయత్నం కూడా జరుగుతోంది. పెద్ద ఎత్తున నిధులు కూడా సమకూరుతున్నాయి. సో ఇవన్నిటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అండ్ అగైన్ ఒక పెద్ద ఆపరేషన్ ఏదో జరుగుతోంది, పెద్ద కుట్ర జరుగుతోంది, ఉగ్ర ముప్పు డెఫినెట్లీ ఈ రెండు రాష్ట్రాలకు ఉంది. ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా ఈవెన్ తమిళనాడుకు కూడా ఉంది అన్నటువంటిది ఎన్ఐఏ ఇస్తున్నటువంటి హెచ్చరిక. సో ఇప్పుడు హై అలర్ట్ కావాల్సిన సిచ్యువేషన్ రెండు తెలుగు రాష్ట్రాలకు వచ్చింది అండ్ యాజ్ వెల్ యాజ్ తమిళనాడుకు వచ్చిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. బిగ్ బిగ్ బ్రేకింగ్ ఇది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలకు ఉగ్ర ముప్పు పొంచి ఉంది అంటూ ఎన్ఐఏ అధికారులు ఒక అలర్ట్ అయితే జారీ చేశారు. అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు తమిళనాడు అంటే సౌత్కి సంబంధించిన రాష్ట్రాలకు ఉగ్ర ముప్పు పొంచి ఉంది అంటూ ఎన్ఐఏ అధికారులు పూర్తిగా ఒక ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన రెండు రాష్ట్ర ప్రభుత్వాలను హై అలర్ట్ గా ఉంచిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఎందుకంటే తెలంగాణలో హైదరాబాద్ అండ్ ఏపీలో వైజాగ్కి ఉగ్ర ముప్పు పొంచి ఉండొచ్చు అని ఎన్ఐఏ అధికారులు భావిస్తున్నారు. ఎందుకంటే స్లీపర్ సెల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆల్రెడీ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆపరేషన్ స్టార్ట్ చేశాయి. సో ఎక్కడైనా ఎనీ టైం ఎక్కువగా రద్దీ ఉండేటువంటి ప్రాంతాలే టార్గెట్గా వీళ్ళు ఉగ్ర దాడి చేయొచ్చు అనే ఇన్ఫర్మేషన్ ఎన్ఐఏకి ఉంది. అండ్ ఎన్ఐఏ సాధారణంగా చాలా క్లూస్ ఉండి అండ్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే గానీ రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక అలర్ట్ అయితే ఇవ్వదు. కానీ చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ హైదరాబాద్ కావచ్చు అండ్ ఏపీకి సంబంధించిన వైజాగ్కి కావచ్చు ఉగ్ర ముప్పు ఉంది అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది అని చెప్పొచ్చు. ఎందుకంటే మనం ఇంతవరకు కూడా మర్చిపోలేదు. అంటే ముంబైలో జరిగినటువంటి ఉగ్రదాడి కావచ్చు అండ్ హైదరాబాద్ గోకుల్ చాట్ దగ్గర జరిగినటువంటి ఉగ్రదాడి కావచ్చు, ఎవరు కూడా మర్చిపోలేదు. సో ఎప్పుడు ఉగ్రదాడి జరిగినా చాలా రద్దీ ఉండే ప్రాంతాలు అంటే గోకుల్ చాట్, అక్కడ గోకుల్ చాట్ ఎంత ఫేమస్ హైదరాబాద్లో మనందరికీ తెలుసు. Then Dilsukh Nagar bus stand అక్కడ కూడా ఎంత రద్దీగా ఉంటుందో మనందరికీ తెలుసు. సో అట్లాంటి ప్లేసెసే టార్గెట్గా ఉంటుంది ఉగ్రవాదులకు. కాబట్టి ఈసారి కూడా అగైన్ హైదరాబాద్ని టార్గెట్ చేశారు అండ్ ఏపీకి సంబంధించి వైజాగ్ని కూడా ఉగ్రవాదులు టార్గెట్ చేశారు అన్న ఇన్ఫర్మేషన్ అయితే ఎన్ఐఏ అధికారులకు అందింది. సో రెండు రాష్ట్ర ప్రభుత్వాలని పూర్తిగా భద్రతకు సంబంధించి అండ్ ఇంటెలిజెన్స్కి సంబంధించిన అఫీషియల్స్కి అయితే ఇంటర్నల్లీ ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అయితే రాష్ట్ర ప్రభుత్వాలకు అందించింది. అందులో భాగంగానే ఇప్పుడు హై అలర్ట్గా ఉండాల్సిన సిచ్యువేషన్ ఇప్పుడు హైదరాబాద్ అండ్ వైజాగ్. సో ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అఫీషియల్స్ అందరు కూడా వాళ్ళకి కొన్ని పిక్స్ కూడా, అంటే ఉగ్రవాదులు ఎవరైతే దాడి చేయొచ్చో అట్లాంటి వాళ్ళ పిక్స్ కూడా కొంతవరకు రాష్ట్ర ప్రభుత్వాలకి అందాయి. సో వాటిని ఆధారంగా చేసుకుని మేబీ ఎన్ఐఏ అధికారులు ఆ ఫొటోస్ని బేస్ చేసుకొని కూడా వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అనేది కూడా కనుక్కునే ప్రయత్నం ఆల్రెడీ ఇంటర్నల్గా స్టార్ట్ అయింది. బట్ స్టిల్ ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడైనా ఏదైనా అనుమానం అనిపించినా కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవుతుంది, ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి.